నమస్కారం. జో అచ్యుతానంత జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. సత్యమును ధర్మమును చాలుగా నిలిపి అత్యంతమగు జగములన్నీ చేపట్టి జో జో. రామలాలి మేఘశ్యామలాలి తామరస నయన దశరథ తనయాలాలి. ఇవి గతంలో శిశువును పడుకోబెట్టడానికి వీపుపై లయబద్ధంగా తడుముతూ పాడిన జోలపాటలు. ప్రస్తుతం కాలం మారింది, ట్రెండ్ మారింది, దాని గురించి నేను మాట్లాడడం లేదు. కానీ ఈ జోలపాటలు పాడుతూ వీపుపైనే లయబద్ధంగా తల్లి తట్టడానికి కారణం ఏంటి, దానికి మానవ దేహంలో ఉన్నటువంటి జీవనక్రియకు సంబంధం ఏంటి? మరొక్క మారు హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాల యొక్క గొప్పదనాన్ని తెలియజేసే ప్రయత్నంలో భాగంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. మానవ దేహంలో నాడీ వ్యవస్థలో మూడు విభాగాలు ఉంటాయి. కేంద్రీయ నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. Central nervous system, peripheral nervous system, autonomous nervous system. మొదటి రెండింటి గురించి తర్వాత అవకాశం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. కానీ I wanted to talk about the autonomous nervous system, స్వయం చోదిత నాడీ వ్యవస్థ. అది దేహం తనంత తానుగా అత్యంత వేగంగా చూపించే అనుక్రియలను నియంత్రించేటువంటి ఒక నాడీ వ్యవస్థ. సహజంగా ఈ నాడీ వ్యవస్థను వెన్నుపాము కంట్రోల్ చేస్తూ ఉంటుంది, నియంత్రిస్తూ ఉంటుంది. అందులో ఒకటి భయం. సహజంగా భయం ఎక్కడ పుడుతుంది? భయం పడగానే వెంటనే పక్కనున్న వాళ్ళు కానీ ఎవరికి వాళ్ళు కానీ వీపును తడతారు. వీపుకు భయానికి సంబంధం ఏంది అంటే భయాన్ని నియంత్రించేటువంటి యొక్క నాడీ వ్యవస్థలోని భాగం వెన్నుపాము. అందువల్లనే భయం సంబంధించిన ఎటువంటి అకస్మాత్తుగా ఉరుమురిమిన లేదా పిడుగుపడ్డా లేదా అనుకోని సంఘటన ఏదైనా జరిగినా భయం వెన్నులో నుంచి పుట్టింది అని అంటాం. అటువంటి వెన్నుపాము నియంత్రించేటువంటి ఒక భయాన్ని శిశువులో పారదోలి ఒక రక్షణ పరిస్థితిని కల్పించడానికి హిందూ సాంప్రదాయం లేదా ఆచారం వెన్నుపైన నెమ్మదిగా తడుతూ వీణుల విందుగా జోలపాటలు, అవి కూడా భక్తి సంబంధమైనవి. రామాయణ మహాభారత భాగవతాల్లోని అనేక ఆ కథలను జోలపాటలుగా మలిచి లయబద్ధంగా వీపుపై జోల కొడుతూ జో కొడుతూ పాడడం అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచారం. విభిన్నమైన కారణాల వల్ల ప్రస్తుతం అది పోయింది. పోయి ఏం చేస్తారు ఇంకా మీద మిక్కిలంటే అది ఆచరించకపోవడం ఒక వంతు అయితే కడుపు మీద కొడుతున్నారు. ఈ కడుపు మీద కొట్టడం అనేది పిల్లవాడికి మొదటి నుంచి మొదలై చివరికి వాడు కూడా కడుపు మీద కొట్టేటువంటి పరిస్థితి వస్తుందన్నది నా సంశయం. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించి జోలపాటను జోలపాటలాగే పాడి, జోలపాట పాడే సమయంలో స్వయంచోదిత నాడీ వ్యవస్థను నియంత్రించేటువంటి వెన్నుపామును నెమ్మదిగా లయబద్ధంగా తడుతూ భయాన్ని లేకుండా చేయడం వల్ల శిశువులో చిన్నతనము నుండే ఒక రక్షణ వ్యవస్థ ఏర్పడుతుందని దాన్ని గమనించినటువంటి యొక్క తల్లిదండ్రులు ఆ విధంగానే శాస్త్రాన్ని ఆచారాన్ని ఆమోదించడమే కాకుండా ఆచరించాలని ఆకాంక్షిస్తూ స్వస్తి.